YamaDharmaRaja ధర్మయాత్ర. సంవత్సరాలుగా YamaDharmaRaja నిశ్శబ్దంగా తన పని తాను చేస్తున్నాడు. పాపపుణ్యాలు లెక్కలు చూసి వారికి న్యాయమైన ఫలితాలు ఇస్తూ స్వర్గం నరకాల మధ్య సమతుల్యాలను కాపాడుతున్నాడు. కానీ మారింది మనుషులు ధర్మాన్ని మర్చిపోతున్నారు. పాపాలు పరాకాష్ఠకు చేరుతున్నాయి. నరకం కూడా వాళ్ళను మార్చలేని స్థితికి వచ్చింది. అయితే ఒకరోజు యముడు తన సహాయకుడు చిత్రగుప్తుని పిలిచి ఇలా అన్నాడు. చిత్రగుప్త, ఇలా అయితే భవిష్యత్తు అంధకారమే. మనుషులలో ధర్మపు జ్యోతి మళ్ళీ వెలిగించాల్సిన అవసరం ఉంది. అప్పటి నుంచి అతడు ఒక యాత్ర ప్రారంభించాలని అనుకున్నాడు. అదే ధర్మయాత్ర. భూమికి వచ్చిన యముడు ఒక సాధువు రూపంలో గ్రామాల చుట్టూ తిరిగాడు. అతని ముఖంలో చిరునవ్వు, మాటల్లో గంభీరతత్వం, మాటల వెనుక సత్యం. అతను చెప్పిన ధర్మం లోతుగా జీవితాన్నే మార్చేసే శక్తి కలిగినదై ఉంది. సత్యమే ధర్మం, దానం మానవత్వానికి గుణం, క్షమించడమే మహాతత్వం. అతని మాటలు విన్నవారు మారిపోతున్నారు. పాపాత్ములు కన్నీటి పర్యమంతమవుతున్నారు. వారు భోజనం లేని వారిని పోషిస్తున్నారు, చెట్లు నాటిస్తున్నారు, అనాథలను ఆదరిస్తున్నారు. ధర్మం మళ్ళీ భూమిపై అడుగుపెట్టింది. కానీ అందరూ మారలేదు. కొన్ని మనసులు యముడు వారికి దగ్గరకు వెళ్ళి మృత్యుని జయరూపం స్వరూపం చూపించాడు. నేను శిక్షించేందుకు రాలేదు, నిన్ను మేల్కొల్పేందుకు వచ్చాను అన్నాడు. అది కూడా ధర్మం భాగమే. మొత్తానికి యముడు ధర్మయాత్ర విజయవంతమైంది. ప్రజలు తమ తప్పుల్ని గుర్తించి మారే ప్రయత్నం మొదలుపెట్టారు. పాపానికి భయపడే సంస్కృతి మళ్ళీ పునరుద్ధరితమవుతుంది. తీరా తన లోకానికి తిరిగి వెళ్తున్నప్పుడు యముడు ఒక చిన్న గుణపాఠాన్ని మనల్ని ఉద్దేశించి అంటాడు. ధర్మం అనేది శిక్షల కోసం కాదు, మార్పు కోసం. నీ మనసులో ధర్మం ఉంటే నీవే దేవుడు అవుతావు. నువ్వు ధర్మాన్ని ఆచరించినప్పుడు నీ శత్రువు నీకు స్నేహితుడు అవుతాడు. పాపం నీ వెనక భయపడుతుంది, జ్ఞానం నీతో ఉంటుంది. ధర్మం అంటే భయపడే అంశం కాదు, అది మనిషి మార్గమే.